Pan India star Prabhas జోరు మీద కనిపిస్తున్నాడు. గత మూడేళ్లుగా prabhas ప్రతి ఏడాది తన సినిమా రిలీజ్ అయ్యేలా ప్లాన్ చేసుకుంటున్నాడు. రెండు వేల ఇరవై రెండులో రాధేశ్యామ్, రెండు వేల ఇరవై మూడులో ఆదిపురుష్, సలార్, రెండు వేల ఇరవై నాలుగులో కల్కి సినిమాలతో prabhas అలరించాడు. ఇటీవల విడుదలైన కల్కి సినిమాలో అయితే భైరవగా, కర్ణుడిగా డార్లింగ్ అదరగొట్టేశాడు. అందుకే కల్కి ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వందల కోట్ల రూపాయలకు పైగా గ్రాస్ వసూళ్లను రాబట్టి బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. నాగ్ అశ్విన్ ఈ మూవీని మహాభారతం నేపథ్యంలో తెరకెక్కించడం, విజువల్స్ బాగుండటంతో prabhas అభిమానులే కాకుండా ఇతర హీరోల అభిమానులు కూడా కల్కి సినిమాను థియేటర్లలో చూసేందుకు క్యూ కడుతున్నారు. ఈ మూవీలో రౌడీ బాయ్ vijay deverakonda కూడా గెస్ట్ రోల్లో కనిపించాడు. అర్జునుడి పాత్రలో నటించి విమర్శకుల నుంచి ప్రశంసలు కూడా అందుకున్నాడు. కల్కి సినిమాలో క్లైమాక్స్లో ఐదు నిమిషాల పాటు vijay deverakonda అర్జునుడి పాత్రలో కనిపిస్తాడు. అయితే మహాభారత యుద్ధంలో అర్జునుడితో కర్ణుడి పాత్రలో prabhas తలపడినట్టు దర్శకుడు నాగశ్విన్ చూపిస్తాడు. అంతేకాకుండా ఇద్దరి పాత్రలకు ఇచ్చిన ఎలివేషన్లు కూడా అభిమానులను మెస్మరైజ్ చేశాయి. కల్కి సెకండ్ పార్టులో వీళ్ళిద్దరి మధ్య జరిగిన యుద్ధపు సన్నివేశాలను మరింతగా చూపించే అవకాశాలున్నాయి. ఈ సంగతి పక్కన పెడితే రౌడీ బాయ్ రెబల్ స్టార్ మరోసారి తలపడబోతున్నారు. రెండు వేల ఇరవై ఐదులో వీళ్ళిద్దరూ తమ సినిమాలతో బాక్సాఫీస్ను దద్దరిల్లించేందుకు సిద్ధమవుతున్నారు. vijay deverakonda విషయానికొస్తే కొన్నేళ్లుగా సరైన హిట్ లేక ఇబ్బంది పడుతున్నాడు. అతడు నటించిన Dear Comrade, World Famous Lover సినిమాలు వరుసగా ఫ్లాప్ అయ్యాయి. ఆ తర్వాత భారీ అంచనాలతో విడుదలైన లైగర్ మూవీ కూడా డిజాస్టర్గా నిలిచింది. ఈ పరిస్థితుల్లో మరోసారి లవర్ బాయ్ అవతారం ఎత్తి నటించిన ఖుషీ కూడా మంచి వసూళ్లు సాధించలేకపోయింది. పాటలు మంచి హిట్ అయినా కథనం నిరాశపరిచింది. ఖుషీ తర్వాత చేసిన ఫ్యామిలీ స్టార్ కూడా బకెట్ తన్నేసింది. దీంతో రౌడీ బాయ్ ఇమేజ్ మసకబారుతోందని విమర్శలొస్తున్నాయి. ప్రస్తుతం జెర్సీ దర్శకుడు గౌతమ్ తిన్ననూరి తెరకెక్కిస్తున్న మూవీపైనే విజయ్ ఆశలు పెట్టుకున్నాడు. ఈ సినిమా అతడికి చావో రేవో లాంటిది. విజయ్ కెరీర్లో పన్నెండవ సినిమాగా ఇది తెరకెక్కబోతోంది. ఈ మూవీలో విజయ్ ఫస్ట్ లుక్తో పాటు విడుదల తేదీని కూడా ఇటీవల మేకర్స్ ప్రకటించారు. ఈ చిత్రాన్ని రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదిన విడుదల చేస్తున్నట్టు తెలిపారు. ఫస్ట్ లుక్ పోస్టర్లో Vijay Deverakonda different hair style, ముఖంపై రక్తపు మరకలు, పొడవాటి గడ్డంతో కనిపిస్తున్నాడు. స్టన్నింగ్గా కనిపిస్తున్న ఈ పోస్టర్ మూవీపై అంచనాలను అమాంతం పెంచేసిందనే చెప్పాలి. అయితే ఈ మూవీ విడుదలైన రెండు వారాల గ్యాప్లో pan India star Prabhas cinema కూడా రిలీజ్ కానుంది. దీంతో విజయ్ మూవీ వసూళ్లపై prabhas మూవీ ప్రభావం చూపించే అవకాశాలున్నాయి. మారుతి దర్శకత్వంలో తెరకెక్కుతున్న rajasaab movie సమ్మర్ కానుకగా ఏప్రిల్ పదిన విడుదల కానుంది. తన కెరీర్లో prabhas తొలిసారి హారర్ రొమాంటిక్ మూవీ చేస్తున్నాడు. దీంతో rajasaab పైన మంచి అంచనాలు ఏర్పడ్డాయి. ఈ మూవీ నుంచి ఇప్పటికే విడుదల చేసిన గ్లింప్స్ రికార్డులు సృష్టిస్తోంది. ఓవైపు విజయ్, మరోవైపు prabhas ఇప్పటికే సమ్మర్ సీజన్పై కర్చీఫ్ వేయడంతో అందరి కళ్ళు ఈ సినిమాలపైనే ఉన్నాయి. మరి ఈ పోటీలో ఎవరి సినిమా విజయం సాధిస్తుందో లేదా ఇద్దరూ బాక్సాఫీస్ను షేక్ చేస్తారో అన్న విషయం ఆసక్తి రేపుతోంది. మరి ఈ ప్రశ్నకు సమాధానం కావాలంటే వచ్చే ఏడాది సమ్మర్ వరకు ఆగాల్సిందే. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.